జీవితంలో ఇంత చక్కగా స్థిరపడ్డామంటే దానికి కారణం మన గురువులు. సో వాళ్ళకైతే మనకు ఎప్పటికి కూడా మనకు వాళ్ళ రుణం మనం జీవితంలో తీర్చుకోలేనటువంటిది. ఇప్పుడు మన గురువులను సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. తిరుమల జ్యోతి. మరి మనకు సోషల్ చెప్పినటువంటి మన గురువు గారు కిష్టయ్య సార్ గారు. మరి సార్ మొహంలో ఎప్పుడు చిరునవ్వు, ఎప్పుడు ఎవరిని కూడా ఏమి అనుకో. Thank you sir. మరి ఈ సందర్భంగా మనం 30 సంవత్సరాల తర్వాత జరుపుకుంటున్నాం. వేదికపై సాదరంగా వచ్చి ఆసీనులు కాగలరు.
గల్గిన రసయుక చారగున్ననా చదువు నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్. పదనుక మంచి కూర నలపాకము చేసిన అందు నింపగ బెడు నుప్పులేకి పుట్టగా నేర్పునటయ్య భాస్కర. ఈ భాస్కర శతకంలో 10th క్లాస్లో ఉండేది. దీంట్లో సారం ఏమిటి అంటే, చదువు అది ఎంత కలిగినా, చదువు ఎంత చదివినా చదివినా రసజ్ఞత ఇంచు.
మీరు how you people are thinking, మమ్మల్ని ఎట్లా అనుకుంటారు, తనని కూడా మేము అట్లనే. తను కలిస్తే ఫస్ట్ కాళ్ళు మొక్కుతాం నేనైనా, నాకు పర్సనల్గా అయితే. ఎందుకంటే అంత సౌమ్యుడు, ప్రేమ మనిషి, ఏది అడిగినా కాదనకుండా చేద్దామంటాడు. సరే, ఈ రోజుల్లో ఏదేమైనా మీరందరూ ఒక మంచి స్టేజ్లో ఉన్నారు. మోస్ట్ ఆఫ్ you నేను స్టేట్ ఆర్మీలో ఉండి సార్లను కూడా కలుపుకొని ఎందుకు తీసుకొని వచ్చినామంటే కలుసుకొని పోదామని. ప్రతాప్ గౌడ్ సార్ గారు నిజామాబాద్ నుంచి వచ్చారు, ఆర్మీలో దిగారు. బాలాజీరావు సార్ కూడా అన్ఫార్చునేట్లీ ఆయన కొంచెం లేట్ అయింది. సరే, ఇక్కడ కమాన్ లక్ష్మీ నరసయ్య గారు గారిని ఇట్లా అందరినీ కలుపుకొని తీసుకొని వచ్చినామంటే గ్యాదరింగ్లో పోతే ఇది ఒక ఎంజాయ్మెంట్. మనం పిక్నిక్ పోయేది కాలం ఉన్నది, ఎందుకు పోతాం పిక్నిక్లో పోయిన ఎంజాయ్మెంట్, ఇది కూడా అంతే. ఇక్కడ మనం ఇచ్చేటి, పెట్టేటి, తినేటి అవన్నీ ముఖ్యం కాదు. మనం అందరం కలిసినప్పుడు షేరింగ్ చేసుకుంటాం ఒకరు ఒక్కొక్కరు. ఇందాక ఇప్పుడు మీ మారుతి చదువుకున్నప్పుడు కూడా ఇట్లనే సిన్సియర్గా ఉండే, ఎక్కువ మాట్లాడలేకపోతుండే, ముఖం స్మైల్ ఉంటే చిన్న స్మైల్ ఇచ్చి ఊరుకుంటుండే.